కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా వర్షాలు దంచికొడుతున్నాయి. ప్రధానంగా కరీంనగర్లోని లోతట్టు ప్రాంతాలను వరద నీరు ముంచెత్తింది. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రహదారులపైకి చేరిన వాన నీటితో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
ఆడ అవుట్ ఇంకేంది?
ఏం రోగానికి పోతాండు ఆననికి ఈడీనని
భారీ వర్షాలకు ఉమ్మడి కరీంనగర్ జిల్లా తడిసి ముద్దవుతోంది. కరీంనగర్లో ఎడతెరిపిలేని వర్షానికి జగిత్యాల రహదారి నీట మునిగింది. వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. కరీంనగర్ శివారు ఆర్టీసీ వర్క్షాప్ నుంచి జగిత్యాల వెళ్లే మార్గంలో కోటా కళాశాల ముందు భారీగా నీరు చేరి వాహనాలు నీటిలో మునిగాయి. ఓ మెకానిక్ షాప్ ముందు పార్కింగ్ చేసిన వాహనాలు నీటిలో చిక్కుకున్నాయి. వాహనాల్ని బయటకు తీసేందుకు నానా తంటాలు పడుతున్నారు. కరీంనగర్ ఆర్టీసీ వర్క్షాప్, మంచిర్యాల చౌరస్తా, కిసాన్ నగర్ ఏరోప్లేస్ బిల్డింగ్ ఏరియాలో ఇళ్లల్లోకి వరద నీరు వచ్చి చేరింది. దీంతో స్థానికులు, కాలనీవాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
ఎందుకు పోతాండు బల్పు?
ఆడ అవుట్, ఆడ అవుట్ ఇంకేంది?
ఏం రోగానికి పోతాండు ఆననికి ఈడీనని కాడు. అరే వీళ్ళ రోడ్ వెళ్ళిపోతా.
పోదిగా.
పదేళ్ల నుంచి కూడా సీతారాంపూర్లో బాలాజీ నగర్, సూర్యనగర్ ఏరియాలో ఇదే పరిస్థితి ఉంది. ఇక్కడ గత పాలకులు, గత అధికారులు ఉన్నప్పుడు కూడా ఈ విషయం చూసి ఇక్కడికి వచ్చి ఇదంతా చూసి డ్రైనేజ్ నిర్మిస్తామని మాటిచ్చి ఇప్పటి కూడా ఇంకా నిర్మించలేకపోతున్నారు. వర్షం పడ్డ ప్రతిసారి కూడా వర్క్షాప్ ఏరియానే మొదట అందరికీ గుర్తొస్తుంది. ఎందుకంటే ఇక్కడ నీరు మొత్తం రోడ్డు మొత్తం మునిగిపోతుంది. ఇక్కడ రోడ్డు మునిగిపోతుంది. అవతల సైడ్ అపార్ట్మెంట్ చుట్టూ కూడా నీళ్లు మొత్తం ఉంటున్నాయి. నాలుగైదు డివిజన్ల నుంచి నీళ్లు వచ్చి ఇక్కడ చేరుతున్నాయి. ఈ పొలాలు ఉన్నాయి అటు సైడ్, ఆ పొలాలు కూడా మునిగే మునిగే అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ కొన్ని స్థలాలు కబ్జా గురవడంతో అక్కడ పొలాలకు కూడా ముప్పు ఏర్పడుతుంది. అక్కడ ఆ ముప్పుతోని రైతులకు కూడా నష్టపోయే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. కాబట్టి దీనిపై వెంటనే అధికారులు కానీ ప్రస్తుత ప్రభుత్వం కానీ స్పందించి వెంటనే మాకు దీనికి శాశ్వత పరిష్కారం తెలపాలని కోరుతున్నాం.
కరీంనగర్ భగత్ నగర్లో నాలా పొంగడంతో ఇళ్లలోకి వరద చుట్టుముట్టింది. కరీంనగర్ హౌసింగ్ బోర్డు కాలనీ జల దిగ్బంధంలోకి చిక్కుకుంది. పోటెత్తిన వాన నీటితో ఇళ్లలోకి నీరు చేరి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
ఓ అయ్యా.
Karimnagar Mukarampura colony సైతం వాన నీటిలో చిక్కుకుంది. ఒక్కసారిగా చుట్టుముట్టిన జలంతో ప్రజలు తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారు. సాయికృష్ణ థియేటర్ సమీపంలోని వరద పొంగిపొర్లుతోంది. గీతాభవన్ చౌరస్తా నుండి మంకమ్మ తోట వైపు వెళ్లే రోడ్డు నీట మునిగింది. అలగనూరు చౌరస్తాలో వరద నీరు పొంగిపొర్లుతోంది.
అదే పోయినసారి కూడా వచ్చినా అన్న, పోయినసారి కూడా వచ్చినా తీపిచ్చినాం.
మొత్తం అసలు ఉపాధి కాకుండా అయిపోయింది మొత్తం అంతా.
అబ్బా. ఓలే.
అదే ఇటు రండి.